చిన్న ప్రార్థన చేసుకుందామా. పరిశుద్ధమైనటువంటి ఈ యొక్క స్థలంలో నీ దాసులు నాయన అదిగో తండ్రి తమ్ముడు తండ్రి ఏలియా గారిని నువ్వు జ్ఞాపకం చేసుకొని ఈ స్థలంలో నిలబెట్టుకొని వారి ద్వారా ఈ కూడికలు జరిగించుకోవాలనేటటువంటి ఆశను బిడ్డలో పెట్టి నాయన బిడ్డ ద్వారా ఈ కార్యక్రమాన్ని జరిగించుకుంటున్నందుకు నీ స్తుతులు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, మొదటి కాల రాత్రికాల సమయంలో నాయన మొదటి రాత్రి నీ యొక్క మహిమార్థంగా కూడిక జరిగించుకున్నందుకు నీ స్తుతులు స్తోత్రాలు. తిరిగి తండ్రి నాయన ఈ రాత్రికాల సమయంలో కూడా నాయన ఈ కూడిక జరిగించుకోవడానికి సమస్తమైనటువంటి సహాయాన్ని తోడ్పాటును అనుగ్రహించావు. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో తండ్రి స్థలంలో ఇంతవరకు తండ్రి నీవున్నావని నిన్ను స్తుతించుకుంటూ ఘనపరుచుకుంటున్నాం. ఎందుకంటే ప్రభా నీవు తండ్రి యేసయ్య వాగ్దానం చేసినటువంటి దేవుడివి, నీవు నమ్మదగినటువంటి దేవుడివి. అందువల్ల ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని ప్రార్థిస్తారో వారి మధ్య ఉంటానని వాగ్దానం చేసినటువంటి గొప్ప దేవ ఈ స్థలంలో ఉన్నందుకు నీ స్తుతులు స్తోత్రాలు. సమస్తాన్ని సమకూర్చావు. మరి ఇదిగో తండ్రి ఈ స్థలంలో మంచి వాతావరణం ఇచ్చావు. పగలంతా కూడా విపరీతమైనటువంటి వేడి, విపరీతమైనటువంటి గాల్పుల ద్వారా అలసట పొందినటువంటి బిడ్డల్ని అలసట లేకుండా చేయడానికి మంచి వాతావరణం ఈ స్థలంలో నువ్వు మాకు అనుగ్రహించావు. నీ స్తుతులు స్తోత్ర. అలానే నాయన ఇదిగో కరెంటును, సౌండ్ సిస్టాన్ని, అలానే నాయన ఇదిగో జనరేటర్ కూడా నీ స్వాధీనంలో ఉంచుకున్నందుకు నీ స్తుతులు స్తోత్ర. నాయన ఆర్కెస్ట్రా బిడ్డల్ని నాయన నీవు తండ్రి నాయన సమయానికి స్థలానికి నడిపించావు. నాయన నీ కృపను వారితో ఉంచేంత వరకు వారి తలాంతుల ద్వారా నిన్ను మహింపరిచే కృపనిచ్చావు నాయన. అదే రీతిగా అదిగో తండ్రి ఈ స్థలంలో చేసిన మంచి ఏర్పాట్లను బట్టి నీ స్తుతులు స్తోత్రాలు. నాయన నీవు తండ్రి ప్రేరేపించి అనేక మంది బిడ్డల్ని ఈ స్థలానికి నడిపించుకొచ్చే ప్రభా నీ స్తుతులు స్తోత్రాలు. అయా ఇదిగో తండ్రి స్థలంలో ఇంతవరకు తండ్రి నాయన నీ కార్యాన్ని నడిపించిన దాసులను బట్టి, పాటల ద్వారా నిన్ను మహింపరిచిన బిడ్డలను బట్టి, అదిగో తండ్రి నాయన ప్రార్థించిన బిడ్డలను బట్టి నీ స్తుతులు స్తోత్రాలు. అయ్యో గుణపాత్రునైనటువంటి నన్ను కూడా నువ్వెందుకనో తండ్రి ప్రేమించి ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డల యొక్క సహవాసానికి నడిపించుకోవచ్చు. ఈ రీతిగా నీ సన్నిధిలో నిల్చునేటటువంటి కృపను మాకు అనుగ్రహించావు. నీ స్తుతులు స్తోత్రాలు. ఈ సమయంలో మేము చదువుకున్న ఈ చిన్న వాక్యం ద్వారా నాతో మాతో నువ్వు మాట్లాడు ప్రభా. ఆయన ఆయన నీవు మాట్లాడితే మాకు మేలు కలుగుతుంది, నీవు మాట్లాడితే మాకు వెలుగు కలుగుతుంది, నీవు మాట్లాడితే మాకు జీవం కలుగుతుంది, జయం కలుగుతుంది. నన్ను పూర్తిగా మరుగుపరచండి. నేను నిష్ప్రయోజకుడైనటువంటి సేవకుని ప్రభా. ఆయన కలవరించారు. రెండు రోజులు కూటాలు అయిపోయినాయి. ఈ రాత్రికాల సమయంలో ఒక సత్యాన్ని దేవుడు మనకు బయలుపరిచాడు. మన ప్రభువు నరుడు కాడు. బాబు ఎఫెక్ట్ వద్దు, ఎఫెక్ట్. మన ప్రభువు మన ప్రభువు నరుడు కాడు. ఆయన దేవాది దేవుడు.
ఆయన సజీవుడైనటువంటి దేవుడు, ఆయన సృష్టికర్త, ఆయన సమస్తాన్ని నడిపించేది, ఆయన సమస్తాన్ని లయపరచగలిగినటువంటి లయకర్త కూడా ఆయన. అటువంటి గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. ఈ దేవుడు ఏం చేస్తాడో మనం తెలుసుకున్నాం. ఈ దేవుడు మనల్ని రక్షించేటటువంటి రక్షకుడు, అపాయము నుంచి రక్షించేటటువంటి రక్షకుడు. పేతురును సముద్రంలో దిగిపోయినప్పుడు ప్రభువా రక్షించమన్నప్పుడు తన చేయి చాపి లేవనెత్తినటువంటి దేవుడు. మరుగా బ్రాహ్మణ కుర్రాడు ఆ పాము పాలైపోయేటటువంటి సమయంలో యేసయ్యా అంటంతో పాము నుంచి మోచించినటువంటి దేవుడు, రక్షించినటువంటి దేవుడు. విమాన ప్రయాణికులు అయ్యో ప్రభువా యేసయ్యా అని ఆ విమానంలోంచి కూలిపోయినప్పుడు అరుగో వారిని ఆశ్చర్యకరమైన రీతిగా వారిని రక్షించినటువంటి రక్షకుడు, వ్యాధి నుంచి రక్షించే రక్షకుడు. నీ వ్యాధి ఉందా? ఈ రాత్రిగా సమలో విశ్వాసంతో ఆయన వైపు చూడు, ఆయన గాయాల వైపు చూడు. నీ వ్యాధిని వ్యాధి నుంచి రక్షించే దేవుడు, నిన్ను సాతాను నుంచి రక్షించేటటువంటి దేవుడు, నిన్ను మరణము నుంచి రక్షించేటటువంటి దేవుడు. అన్నిటికన్నా నీలో ఉన్నటువంటి పాపాన్ని, నీ ఆత్మ నాశనం అయిపోయింది పాపాన్ని బట్టి. నిజమే, బాల్యకాల పాపం అరుగో నీ యొక్క అరుగో తండ్రి మనం చెప్పుకుంటూ వచ్చాం. నా యొక్క తండ్రి నాయన నాయన ఇదిగో జన్మ పాపము నాలో ఉంది ప్రభా, నేను పాపంలో పుట్టినటువంటి వాడు. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి పాప. నాయన ఆది పాపం నా ఆది తల్లిదండ్రులు ఏమైతే చేశారో చేయకూడదు. నాయన నా పాపాన్ని బట్టి నా ఆత్మను పాడు చేసుకున్నాను ప్రభా, నా ఆత్మ నశించిపోయాను ప్రభా. నశించినటువంటి నా ఆత్మ అయ్యా నీ యొక్క ఆత్మ చేత కడుగుతావని నీ యొక్క వాక్యం మాట్లాడుతుంది. మా ఆత్మను పరిశుద్ధంగా తీర్చిదిద్దగలిగిన దేవుడా, ఈ రాత్రికాల సమయంలో నన్ను దర్శించమని ప్రార్థన చేసుకున్నాము. ప్రార్థన చేసుకున్నాం. అందరూ కూడా నోరు తెరవండి అమ్మా, నోరు తెరవండి. ప్రార్థన ప్రార్థన అనుకోవడం కాదు, మనం అడగడం ప్రార్థన. పరిశుద్ధుడు అయినటువంటి మా ప్రభా, కృప కలిగినటువంటి మా యేసు స్వామి, ఈ రాత్రికాల సమయంలో ఎంతవరకు నువ్వు మాకు తోడుగా ఉండి నాయన ఈ యొక్క ఆరాధనలో నేనుగా నాయన నీ సన్నిధికి రాలేకపోయేవాడిని ప్రభా. అయ్యా నీవు తండ్రి నీ యొక్క ఆత్మ నన్ను బలవంతం చేసి అయ్యా నీవు నన్ను ఆకర్షించి నీ సన్నిధికి నడిపించావు. ఈ రాత్రికాల సమయంలో నాయన నీ సన్నిధి నాకు ఇచ్చావు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధి వరకు నన్ను తోడుకొని వచ్చా. అయ్యా నీ సన్నిధిలో నిన్ను స్తుతించే ఏర్పాటు దయచేస్తాం నాయన. నీ వాక్యాన్ని ధ్యానించుకునేటటువంటి ఏర్పాటు దయచేస్తాం. ఈ రాత్రికాల సమయంలో నాతో మాతో నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తుతులు, స్తోత్ర స్తోత్ర స్తోత్ర. సాక్షులుగా జీవించడానికి నీ కృప దయచేయి.
నాయన సత్యములోంచి సర్వ సత్యములో నీ ఆత్మీయ అనుభవంలోకి మా బిడ్డలు నడవడానికి నీ కృప దయచేయండి. ఈ యొక్క కూడికలు నాయన ఇదిగో ఏర్పాటు చేసి కూడికలను తండ్రి నాయన జరిగించినటువంటి తండ్రి అన్ని ఏర్పాట్లు ఈ స్థలంలో జరిగించిన దాసులు ఆయన ఏలియా గారు వారి కుటుంబాన్ని ప్రత్యేక రీతిగా దీవించాల్సి ఈ పరిచర్య ద్వారా అనేక ఆత్మలు రక్షించబడడానికి నీ కృప దయచేయండి. సహకారం అందించిన బిడ్డలు, సహకరించినటువంటి ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించండి. తిరిగి తండ్రి కూడిక ముగించుకొని మా మా తాలూకు వెళుతుండగా నీ కాపుదల కృపా కనికరము తోడుగా ఉంచండి. నీ చిత్తమా నీ రాకడ ఆలస్యమైతే మళ్ళీ మేము కలుసుకోవాలి, కలుసుకొని నిన్ను సేవించుకునే గొప్ప ఏర్పాట్లు అనుగ్రహించమని యేసు నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి నెరవేరును గాక. కావలసిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా అపరాధం చేసిన క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. మా శోధనలోని తేక రాజ్యం, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం మనకు ఆయన ప్రేమించు ప్రతి బిడ్డకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి కాపాడి రక్షించునుగాక. అందరికీ వందనాలండి.